శ్రీమాత్రే నమః. ముందు వీడియోలో మనం దసరాలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి గురించి తెలుసుకున్నాం. అమ్మవారు ఏ రాక్షసుని సంహరించారు, అమ్మవారి చరిత్ర ఏమిటి, అమ్మవారి గురించి స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నిటి గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో మనం దసరా నవరాత్రుల్లో రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ గాయత్రీదేవి అమ్మవారు ఏ రాక్షసుని సంహరించారు, అమ్మవారి రూపం ఎలా ఉంటుంది, అమ్మవారి రాక్షసుని ఎలా సంహరించారు, అమ్మవారిని స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గా అమ్మవారు ఈ దసరా నవరాత్రులు రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారిలా మనకు దర్శనమిస్తారు. మన హిందువుల అందరికీ gayatri manthram పరిచయం చేయనక్కర్లేదు. సో ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైనా ఉపదేశిస్తే మాత్రమే చెప్పాలి అని అంటుంటారు. మరి ఈ గాయత్రి మంత్రానికి మూల దేవత గాయత్రీదేవి అమ్మవారు. గాయత్రి అనేది గాయత్రి మంత్రంతో నిక్షిప్తమైనది. శక్తిని, జ్ఞానాన్ని, శృతిని, ధర్మాన్ని ప్రతిబింబిస్తూ ఈ గాయత్రీదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ గాయత్రీదేవి అమ్మవారు ముక్త, నీల, హేమ, ధవల, విదుర్మ అనే 5 వర్ణాలు కలిగిన 5 ముఖాలతో మనకు దర్శనమిస్తారు. ఇంకా శంఖం, చక్రం, అంకుశం, గదను ధరించి ఉంటారు. ఈ గాయత్రీదేవి అమ్మవారు ముక్త, విదుర్మ, హేమ, నీల, ధవల అనే 5 వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, అంకుశం, గద ధరించి మనకు అమ్మవారు దర్శనమిస్తారు ఈరోజు. ముఖ్యంగా ఈ అమ్మవారు దుష్ట శక్తులను, అధర్మాన్ని నివారించటానికి ఈ అవతారం ఎత్తారు. మనం ముందు వీడియోస్ లో చెప్పుకున్నట్టుగా మహిషాసురుణ్ణి వధించటానికి అమ్మవారు 10 రూపాలు ధరించి 10 రోజులు యుద్ధం చేశారు. 10 రోజులు యుద్ధం చేసి 10వ రోజు మహిషాసురుణ్ణి వధించారు అని చెప్పుకుంటాం. మరి మిగతా 9 రోజులు అమ్మవారు మహిషాసురుడిలోని చెడు గుణాలపై యుద్ధం చేస్తారు. మరి ఆ చెడు గుణాలను కూడా సంహరించడానికి అమ్మవారు 9 రోజులు 9 రూపాలు ధరించారు. అందులో రెండవ రోజు అమ్మవారు ధరించినది ఈ గాయత్రీదేవి అవతారం. గాయత్రీదేవి అవతారంలో అమ్మవారు మహిషాసురుడు అధర్మం అనే చెడు గుణం కలిగిన రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించారు. గాయత్రీదేవి అమ్మవారి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం, ఆవిడ మంత్ర జపంతో చతుర్వేద పారాయణం చేస్తే కలిగినంత ఫలం కలిగిస్తుంది. చతుర్వేద పారాయణం చేసిన ఫలితం కలిగిస్తుంది. ఆది శంకరాచార్యులు ఈ అమ్మవారిని అనంత శక్తి స్వరూపిణిగా ఆరాధించారు.
ప్రాతకాలంలో గాయత్రీదేవి అమ్మవారిగాను, మధ్యాహ్న సమయంలో సావిత్రి అమ్మవారిలా, సాయం సంధ్యలో సరస్వతీదేవి అమ్మవారిలా ఈ పరమేశ్వరిని ఉపాసకులు పూజిస్తారు. ఈ గాయత్రీదేవి అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సుపై బ్రహ్మ, హృదయంలో విష్ణు, శిక్కుపై ఇంకా రుద్రుడు కొలువై ఉంటారని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ అమ్మవారిని ఈ దసరా నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీదేవి అమ్మవారిని పూజిస్తూ ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. హ్రీం శ్రీం గాయత్రీదేవియే నమః. మరి నెక్స్ట్ వీడియోలో దసరా నవరాత్రుల్లో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజిస్తాం. ఈ అన్నపూర్ణాదేవి అంటే అన్నం పెట్టే అమ్మ. మరి అన్నం పెట్టే చేతులతోనే రాక్షసుల్ని సంహరించిందంటారా? ఈ విషయం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసేయండి. మేము వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.